Hello friends, welcome back to our channel. ఇక ఈరోజు వీడియో వచ్చేసరికి పదివేల రూపాయల బడ్జెట్లో కొన్ని మంచి మొబైల్స్ గురించి అయితే తెలుసుకుందాం. కొంతమంది అయితే నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్నారు, పదివేల రూపాయల్లో మంచి మొబైల్స్ ఏమైనా ఉంటే వాటి గురించి అయితే చెప్పండి అని. నేనైతే ఈరోజు వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇక ఈ బడ్జెట్లో మనకి ఫస్ట్ మొబైల్ వచ్చేసరికి అయితే మోటో జీ ఫార్టీ ఫైవ్. దీంట్లో మనకి వాళ్ళు సిక్స్ ఎస్ జెన్ త్రీ ప్రాసెసర్ని అయితే యూజ్ చేశారు. ఇది ఒక మంచి ప్రాసెసర్ ఆ బడ్జెట్కి వచ్చేసరికి. మనకి గేమింగ్ కూడా మంచిగా అయితే హ్యాండిల్ చేస్తుంది ఈ మొబైల్ వచ్చేసరికి. అండ్ కెమెరాస్ వచ్చేసరికి బ్యాక్ ఫిఫ్టీ ఎంపీ మెయిన్ కెమెరాతో వస్తుంది and front sixteen M P selfie కెమెరాతో వస్తుంది. ఈ బడ్జెట్లో కెమెరాస్ పరంగా కూడా ఈ మొబైలే కొంచెం మంచిగా అయితే ఉంది. ఈ మొబైల్ ఫైవ్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీతోనూ అండ్ మనకి లెదర్ బాడీతో అయితే వస్తుంది. బిల్డ్ క్వాలిటీ పరంగా కూడా ఈ మొబైల్ ఈ బడ్జెట్లో మంచిగా అయితే వీళ్ళు తీసుకొచ్చారు. ఈ మొబైల్లో మనకి మెయిన్గా డ్రాబ్యాక్ వచ్చేసరికి హెచ్డి డిస్ప్లేతో వస్తుంది. ఫుల్ హెచ్డి డిస్ప్లే అయితే రావట్లేదు. మనం టెన్ థౌజండ్ బడ్జెట్లో ఏదో ఒకటి అయితే కాంప్రమైజ్ అవ్వాలి. ఇక ఈ మొబైల్లో అయితే మనం డిస్ప్లే పరంగా అయితే కాంప్రమైజ్ అయితే మీకు పర్లేదు అనుకుంటే కనుక ఈ మొబైల్ అయితే తీసుకోవచ్చు. బడ్జెట్లో అయితే మంచి స్పెక్స్తో అయితే వస్తుంది ఈ మొబైల్. ఇక వీటిలో సెకండ్ మొబైల్ వచ్చేసరికి మనకి శాంసంగ్ నుంచి. శాంసంగ్ మొబైలే కావాలని అయితే కొంతమంది అయితే ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ మొబైల్. ఈ మొబైల్ వచ్చేసరికి మనకి Samsung M zero six and F zero six ఈ రెండిట్లో ఏ మొబైల్ అయినా మీరు అయితే తీసుకోవచ్చు. ఇక ఈ మొబైల్లో ప్రాసెసర్ వచ్చేసరికి మనకి Dimensity six three double zero processor అయితే యూస్ చేశారు. అండ్ ఈ మొబైల్ ఫైవ్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో వస్తుంది. ఇక ఈ మొబైల్లో మనకి ఎటువంటి ఛార్జర్ని అయితే ప్రొవైడ్ చేయరు. ఎక్స్ట్రా మనం డబ్బులు పెట్టి అయితే కొనుక్కోవాలి ఒక ఫిఫ్టీన్ వాట్స్ ఛార్జర్ని. ఇది నైన్ థౌజండ్కి అయితే వస్తుంది. ఛార్జర్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉండొచ్చు. మొత్తం మనకి టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా అవుతుంది మొబైల్ ప్రైస్ వచ్చేసరికి. ఇక ఈ మొబైల్లో డిస్ప్లే వచ్చేసరికి మనకి ఐపీఎస్ ఎల్సీడీ డిస్ప్లేనే వీళ్ళైతే యూస్ చేశారు. హెచ్డీ ప్లస్ది. ఫుల్ హెచ్డీ కూడా వీళ్ళైతే ప్రొవైడ్ చేయట్లేదు. బడ్జెట్ పరంగా వీళ్ళైతే కాస్ట్ కటింగ్ అని అయితే చెప్తున్నారు. ఇంక ఇదంతా కాదు, నాకు డిస్ప్లే మెయిన్ ప్రయారిటీ అనుకుంటే కనుక మీరు ఒక థౌజండ్ రూపీస్ యాడ్ చేసుకుని మీరైతే శాంసంగ్ ఎఫ్ సిక్స్టీన్ కానీ ఎం సిక్స్టీన్ కానీ అయితే తీసుకోండి. దాంట్లో అయితే full H D plus super AMOLED display అయితే శాంసంగ్ వాళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా మనకి దీంట్లో వచ్చేసరికి మనకి Dimensity six three double zero ప్రాసెసర్ని అయితే యూస్ చేశారు. అండ్ ఫైవ్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో వస్తుంది. కానీ మనకి దీంట్లో అయితే ఇన్బిల్ట్ అయితే ఛార్జర్ని అయితే వీళ్ళు అయితే ప్రొవైడ్ చేయరు. అదే మనకి మెయిన్గా డ్రాబ్యాక్. మినిమం ఈ కార్డ్ ఆఫర్స్తో కలుపుకుని మొబైల్ కూడా మనకి టెన్ థౌజండ్కి వచ్చే అవకాశం అయితే ఉంది. దీంట్లో మనకి లాస్ట్ మొబైల్ వచ్చేసరికి ఐక్యూ జెడ్ నైన్ లైట్. ఈ మొబైల్లో మనకి ప్రాసెసర్ వచ్చేసరికి మనకి Dimensity six three double zero ప్రాసెసర్ని అయితే యూస్ చేశారు. అండ్ హెచ్డీ ప్లస్ డిస్ప్లేతో వస్తుంది. ఫైవ్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో ఈ మొబైల్ అయితే వస్తుంది. ఈ మొబైల్ మనకి I P sixty four water resistant కూడా సపోర్ట్ చేస్తుంది. అంటే చిన్న చిన్న వర్షం చినుకులు వాటిలో అయితే సర్వైవ్ అవుతుంది ఈ మొబైల్ వచ్చేసరికి.
ఇంకా ఈ మొబైల్లో బ్యాక్ వచ్చేసరికి ఫిఫ్టీ ఎంపీ మెయిన్ కెమెరాతో ఈ మొబైల్ అయితే వస్తుంది. పర్లేదు బడ్జెట్ పరంగా. కార్డ్ ఆఫర్స్తో కలుపుకుని ఈ మొబైల్ అయితే టెన్ థౌజండ్కి అలా అయితే వస్తుంది. నార్మల్గా అయితే మనకి టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది కార్డ్ ఆఫర్స్ లేకపోతే. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చేసరికి నేనైతే క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసాను అయితే అనుకుంటున్నాను. ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరైతే కామెంట్ చేయండి. ఇక ఓవరాల్గా మీరు పర్ఫార్మెన్స్ కోసం ఒక మొబైల్ తీసుకోవాలనుకుంటే కనుక Moto G forty five mobile అయితే తీసుకోండి. And iQOO Z nine lite అయినా పర్లేదు, బాగానే ఉంటుంది. ఇక డిస్ప్లే పరంగా మీరు ఒక మొబైల్ తీసుకోవాలనుకుంటే కనుక ఆ మొబైల్ శాంసంగ్ ఎఫ్ సిక్స్టీన్ కానీ మనం ఎం సిక్స్టీన్ కానీ ఈ రెండిట్లో ఏదైనా సరే ఒకటే స్పెక్స్తో వస్తుంది. ఈ మొబైల్ అయితే మీరు అయితే తీసుకోవచ్చు. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది, టెన్ థౌసండ్ లెవెన్ థౌసండ్ అలా అయితే ఉంటుంది. ఇంతే గైస్ ఈ వీడియో వచ్చేసరికి. నెక్స్ట్ వీడియోలో ఫిఫ్టీన్ థౌజండ్ బడ్జెట్లో ఏ మొబైల్ తీసుకోవాలి అనేది అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే ఫాలో అయితే అవుతూ ఉండండి. మన ఛానల్ అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఒక లైక్ చేయండి.